అందరికీ శనార్థి బిడ్డలారా, ఇక మరి మన జబర్దస్త్ వార్తల ఇవాళ మంచి మంచి ముచ్చట్లు ముల్లె కట్టుకొని రానే వచ్చిన. ఇక మరి ఆలస్యం ఎందుకు రా, చూద్దాం పరి తలకాయ వార్తలు ఏమనియో. అధికారుల పాపం, అన్నదాతల శాపం. ఓసిని అవ్వ, నువ్వేనారా బాంబు పెట్టింది? కోట్ల డబ్బులు వృధా చేస్తున్న రేవంత్. కుక్కల కంటే హీనమైన గాల బతుకులు. పూజ కన్నా బుద్ధి, మాట కన్నా మనసు ప్రధానం అన్నట్టు. ఇక ఇప్పుడు ఎండాకాలంలో అన్నిటికంటే నీటి ప్రధానం ఎక్కువైపోయింది. ఇక ఈ నీళ్ళ కోసం ఈ ఊరోళ్ళు అయ్యా హరిశవ తీస్తుర్రులా. ఇక మరి అధికారులు ఏం చేస్తుర్రు, తడి పట్టేసుకొని కూర్చున్నట్టు. ఇక చూడు వీళ్ళ శవ ఎట్లా ఉందో.
ఒంటికి ఇంటికి నీరు ఎంత అవసరమో అందరికీ ఎరుకున్న ముచ్చటే. అసలే ఎండాకాలం, నీళ్లు ఎంత అవసరమో లోకం అంతా ఎరికే. అగో గా నీటి కోసము కాకి శోకం తీస్తుర్రుల్లా గీ కామారెడ్డి జిల్లా నాగిరెడ్డిపేట మండలము గోపాల్పేట ఊరోళ్ళు. నీళ్లు రాక పనిపాట మాని ఖాళీ బిందెలతో రోడ్ల మీద ధర్నాకు దిగిర్రుల్లా గీ ఊరోళ్ళు. పాపం మరి మా నీళ్ళ సంగతి ఏంది అని పంచాయతీ కార్యదర్శిని అడిగితే నీళ్ళంటే చెట్ల మీద ఉండే విస్తరాకులు కాదు అని సమాధానం చెప్పి 4 రోజుల నుండి ఊరోళ్ళ గోస పుచ్చుకుంటున్నాడనుల్లా ఈ అధికారులు చల్లకుండా. పాపం తడిపీలు కొంటుర్రుల్లా నీళ్ళ కోసము. ఇక ఇప్పటికైనా మరి అధికారులు స్పందించి ఈ ఊరోళ్లకు నీళ్ళు అందించాలని mana telangana TV మనస్ఫూర్తిగా కోరుకుంటుందిలా.
ఇక బలమైన కార్తె రోహిణి కార్తె. ఇక రోహిణి కార్తె రాగానే నేను దండం పెడితే మరి ఇక రైతుల గుండె ఎట్లా ఉంటుందో, ఇంకా రోహిణి కార్తె కంటే బలంగా ఉంటుంది ఇలా గుండె. ఎందుకంటే మరి పని చేసుకోవాలి అని యావ మీద ఉంటారు. ఇక మరి ఏం చేస్తారు, ఏళ్ళ కాగానే ఇత్తనాలకు లైన్ కడతారు. ఇక ఈ ఇత్తనాల కాడ ఏం జరిగిందో చూడు.
పలుగాకులకు మేలు లేదు, పంచుగొడ్డుకు పాలు లేవు అన్నట్టు అన్నదాతలకు విత్తనాలు అందుబాటులో లేవు అన్నట్టే ఉందటనుర్రా. ఆయిటి మోపు కాలం దాపురించేసరికి రైతులు విత్తనాల కోసము ఎట్లా తిప్పలు పడకుండా రోడ్ల మీద ఎన్ని ఏషాలు వేయవలసి వస్తుందో చూడుర్రి.
అడవుల జిల్లా ఆదిలాబాద్ జిల్లాలో నీ దండం పెట్టి పత్తి విత్తనాలు, జీలుగా, జనుము విత్తనాల కోసం ఎరువుల షాపు చుట్టూ కందిరీగల లెక్కన చుట్టుకునేసరికి సరిపడ విత్తనాలు లేక రైతులు ఎగబడి ఎగబడి తొక్కిసలాట ఆడేసరికి ఇక పోలీసులు లాఠీలకు పని చెప్పవలసి వచ్చిందటనుల్లా. ఓ పోలీసులు, మీ చేతులకు బువ్వనందించే రైతుల మీద కాదు మీ ప్రతాపం చూపించేది, సరిపడ విత్తనాలు అందించని అధికారుల మీద మీ చర్యలు ఉండాలని ఈ రకంగా అన్నదాతలను అభిమానించే కొంతమంది ఇక పోలీసుల మీద నీ దండం పెట్టి ఒకటి ఇసిరి కొడుతున్నాడు కామెంట్లు.
పింజరి పీకులాట కురువ గుద్దులాట అన్నట్టు నీ దండం పెట్టి గీళ్ళ ఇంట్లో పాములాట ఎంత ముద్దుకుందో చూడు రీల సకదనము.
వాయమ్మో పీట పోయింది అనుకుంటే పిశాచం పట్టుకున్నట్టు అన్నట్టు నెత్తి మీద శనిదేవుడు పోయిండు. నిండార తానం చేసి నిమ్మలంగా ఉందామనుకుంటే ఇగో పాముల సంసారము ఎంత రామసకదనంగా ఉందో చూడుర్రి. అస్సాం రాష్ట్రము నాగావోస్ జిల్లాలో ఓ ఇంటి ఆయన తానం చేద్దామని బాత్రూమ్ కాడు పోయిండట గంతే. ఇక నీకెందుకు నీ దండం పెడితే వాటర్ ట్యాంక్ చుట్టూతా గుంపుల గుంపులే ఉన్నాయట నుల్లా ఈ పాములు చల్లగుండా. 30-40 పాములే ఈ వాటర్ ట్యాంక్ చుట్టూ సంసారం చేసుకుంటూ ఉన్నాయంటే ఇక మరి ఈ ఇంటోళ్ళ ఈగ్రహం ఎంత ముద్దుగుందో కనబడుతుందో అని హెచ్చమ్మ హెచ్చి తీరుగా పచ్చమ్మ పచ్చి తీరుగా ఒకటే మన్ను దుమ్ము పోస్తున్నాడు నుల్లా ఈ ఇంటోళ్ళ మీద. ఎంత ముద్దుగుందో చూడు ఇలా ఈగ్రహం పాడువాడ.
ఓని గందరగోళం పాడైపోను గారా, ఇంతగానం రేవంత్ రెడ్డిని గద్దెనెక్కిస్తే జనం సొమ్మును ప్రజాధనాన్ని వృధా చేస్తున్నాడు. మార్పు మార్పు అంటే ఇదేనా మార్పు? కానీ దుమ్మెత్తిపోస్తున్నారట సార్ మీద. చూడు ఒకసారి.
మేము ఇంతగానము మార్పు కోసం తీర్పు ఇచ్చేదే ఓటు అని కన్నబాధల పడి కంకణం కట్టుకొని అందరం ఏకతాటిపైకి వచ్చి కారును బొందబెట్టి చెయ్యిని చేరదీసి ఆదరించి మేము తీరొక్క శ్రమపడి మేము కాంగ్రెస్ వాళ్ళను గద్దెనెక్కిస్తే ఇలా ఆఖరికి వస్తారు కల్లా ప్రజాధనాన్ని లూటి చేసి కోట్ల డబ్బును వృధా చేసే కాడికి వచ్చిందేంది? మార్పు మార్పు అంటే గిదేనా మార్పు? తోరణం బోని పాడైపోను. కాకతీయ తోరణం అంటే మన తెలంగాణ చిహ్నంలో కాకతీయ తోరణాన్ని తీసేసి ఇక మరి సమ్మక్క సారక్క నాగోబా వాళ్ళ త్యాగాలు మనకు కనపడాలన్నట్టుగా గీ రకంగా గీ తరీకన మళ్ళీ కొత్త ఆలోచన చేసిర్రు. ఇప్పుడు ఇది అవసరమా? ఇప్పుడు ఇది వెయ్యాలన్నా కానీ నేను దండం పెడితే ఇప్పుడు 1000 కోట్ల పైచిలుకు కావాలి. ఈ 1000 కోట్ల పైచిలుకు ఇప్పుడు ఏడికెళ్ళి తేవాలి, ఎట్లా తేవాలి? మంది నెత్తులు కొడతారా? మంది కొబ్బరి ముంచుతారా? మంది మీద మళ్ళీ పన్నులు వేస్తారా? ఎట్లా ఏంది ఏం కదా? ఇప్పటికే కేసీరావుతోని మేము అడిల్ల పుణ్యకాలం అనుకుంటా జీవనం సాగిస్తే మళ్ళీ ఇప్పుడు రేవంత్ అయ్య వచ్చి ఏంది ఉల్టా ఖర్చులు, మళ్ళీ ఎవరిని నెత్తి మీద వేస్తాడు, ఎవరిని నెత్తి కొడతాడు అని ఈ నోట ఆ నోట గుసగుస పెట్టుకుంటున్నారట. నుల్లా చూడాలి మరి ఎట్టవుతుందో ఏం పోద్దో.
పాటి మీది గంగానమ్మకు కూటి మీదే ధ్యాస అన్నట్టు నేను దండం పెడితే ఇప్పుడు దునియాల లీడర్లకు ఓట్ల మీదనే ధ్యాస ఉందట నువ్వురా. ఇక మరి గా ధ్యాస ఏడికి దారి తీసింది ఏం కథ అంటే ఇక మనం చూడవలసింది నువ్వురా. చూద్దాం పరి.
ఓయబ్బో, పాకాల చెరువును చూసి దున్నపోతే గుండె పగిలిందట అన్నట్టు గిదేంది ఎమ్మెల్సీ ఎలక్షన్ల కాడ కూడా గింత పెద్ద సప్పుడవుతుంది. ఇక నిన్న మహబూబాబాద్ జిల్లా పోలింగు దరిదాపుల్లో కాంగ్రెస్ నాయకులు ప్రచారం చేస్తుంటే ఎస్ఐ ఉపేందర్ వచ్చి అడ్డుపడితే ఇగో చూడు ఎట్లయితుందో రచ్చని రచ్చ పాడుబడ నడి బజార్లో మూత మోగుతుందిలా. ఇక వీళ్ళ తీట పంచాది సడిసప్పుడు కన్నా సిఐ దేవేందరు ఇరు వర్గాలను సంలాయించి చిన్నగా మెల్లగా చిన్నగా మెల్లగా సాగదోలినటనులా ఎవరింటికి వాళ్ళను. అంటే చూడు కాంగ్రెస్ నాయకులు మాత్రం ఎస్ఐ మీదకి ఎట్లా ఎగబడకపోతుర్రో. ఇక ఎంతంటే ఏముంది, అధికారం చేతిలో ఉంది కదా. ఇక గా బిర్రు చూసుకొని గిట్ల చూ అంటే చూ అని ఇక మరి ఎస్ఐని ఎగబడకపోయినటనులా అందరు ఏకంగా. కథ గాఢ ఉంది.
బెదిరిస్తానా అంటున్నా. ఏం చేస్తావు? చేయి కేసు పెట్టు, కేసు పెట్టు, కేసు పెట్టు అంటున్నా, పెట్టు అంటున్నా. నువ్వు కేసు పెట్టు.
వారే వా, అంతరించిపోతున్న గీ కళకు ఫ్రీ బస్సు పథకం పెట్టి జీవం పోసిరటనులా. మరి ఎట్లా ఉంది ఉరుకులాట, ఏంది ఏం కదా చూద్దాం పది మనం కూడా.
ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు నీ సంసారము కసు బుసు, ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు నీ సంసారము కసు బుసు, ఆడోళ్ళ పంచాదికి పచ్చ జెండ ఊపిన బస్సు, ఆడోళ్ళ పంచాదికి పచ్చ జెండ ఊపిన బస్సు. ఇక మరి కలిసి ఉండే ఆడోళ్లకు కయ్యం పెట్టింది బస్సు. సీటు కోసము జనాలంతా సిగపట్లు పట్టుకున్నారులా. ఇక మరి పిరి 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 అని బస్సులెక్కి పిడిగుద్దులు ఎందుకు గుద్దుకుంటున్నారు, ఏంది ఏం కథ అని మందలిచ్చే వశం కూడా లేకుండా ఉందుర్రా బస్సులలో కూర్చునే ఆడోళ్ళని చూస్తుంటే. ఇక చూడుర్రి పిరి బస్సు సకదనం ఎంత ముద్దుకుందో. ఇక ఈ పిరి బస్సు చల్లగుండా తెలంగాణలో ఎటువంటి ముహూర్తాన పురుడు పోసుకుందో ఏమో కానీ తీట కయ్యాలకు నిలయమయ్యి నీ దండం పెడితే ఊపిరి మెసలు కూడా చేస్తుందిలా ఈ పంచాది పాడుబడ. ఏ మరి కోసకు ఇంకా ఎంతమంది కొట్టుకొస్తారో ఈ ఆడక్కలు ఏమపోరా.
పాపం పోలీసులను అయితే కుక్కల కంటే హీనంగా చూస్తున్నాడు నుల్లా ఈ నరలోకం చల్లగుండా. వాళ్ళ గోస వాళ్ళ బతుకు ఎట్లా ఉందంటే ఇక చూడుని పాపం.
నీ అవ్వ ఎంత పిచ్చి జనాలు తయారయ్యారేమో రా లోకం మీద. బాబా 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 రాను రాను ఏడికి వచ్చిన చూడు వీళ్ళ కథ. వీళ్ళ పురియని పురుగు దొలవా పూనిక కర్మ పురుగురు పోయినా తప్పదు అన్నట్టు పాపం పోలీసుల బతుకు చూస్తుంటే చాలా ఘోరం అనిపిస్తుందిలా. ఆపతికి సాపతికి 100 నెంబర్కు ఫోను కొట్టి సాయం తీసుకుంటారు. కానీ వీళ్ళు ఏం చేసిరంటే ఇక చూడు, కుక్క ఇంటికి వచ్చింది, కుక్క ఇంటికి వచ్చింది, కుక్క ఇంట్లో జ్వరపడి పోతలేదు బయటికి అని ఇక పోలీసులకు 100 నెంబర్కు ఫోను కొట్టి పిలువనంపిరట. ఈ అబ్బాయి ఎంత సకమైన చూడు వీళ్ళు. ఇక పోలీసులు ఏ వాపతో ఏం కథో అని ఆగా మేఘాల మీద ఉరికొచ్చి అడిగితే ఇక ఈ రకంగా జవాబు చెప్పిండట ఈ తలకాయ మాసినోడు. <laughs> పూర మునిగినోనికి చలేమి గాలేమి అన్నట్టే ఉండిపోయి అవ్వ ఈ దగులుబాజీ బయటబాజీ కానీ ముచ్చట అని ఇక ఈ నోట ఆ నోట ఒకటి కచకోలాటంగా మన్ను దుమ్ము పోస్తుర్రట ఈ బద్మాషుని మీద.
సార్ ఏం జరిగింది చెప్పండి ఒకసారి,
ఇట్లా మేము ఉన్నాం సార్.
గట్టిగా చెప్పండి, ఏం జరిగింది చెప్పండి.
ఇట్లా
మీరు 100 డయాలు ఎందుకు చేశారు?
మేము ఉన్నాం సార్. అది ఎక్కడి నుంచో బజార్ కుక్క కుక్క వచ్చింది సార్.
ఏంటిది వచ్చింది? ఏడికి వచ్చింది?
ఇంట్లోకి వచ్చి లోపల తెల్ల చెదలు చేసింది. అది బయటికి పోతుంటే మమ్మల్ని కప్పుకోవడానికి నిధులు ఇచ్చేస్తుంది.
కుక్కను బాధ్యత ఇప్పుడు కుక్కను మీ ఇంట్లోకి వచ్చినాక మమ్మల్ని ఏం చేయమంటున్నారు?
మనకు అందరికి సాయం చేసే వాళ్ళు ఎవరంటే పోలీసు వాళ్ళు కదా. అందుకోసం మీతో మేము సాయం జరుగుతుందని ఫోన్ చేశాను.
అంటే మీ కుక్కలను మేము వెళ్ళగొట్టాలంటావు.
లేదు సార్, ఏమన్నా ఆస్కారం ఉందా అని చెప్పాము.
ఇప్పుడు దానికి తాళం వేసి ఇప్పుడు గేటు తాళం వేసుకోవాలి, మీ ఇంటికి తాళం వేసుకున్న బాధ్యత మీది కదా. ఇప్పుడు దానికి 100 డయాలు ఎట్లా చేస్తారు చెప్పండి?
పక్క కుక్క ఇల్లు ఉన్నది పక్క.
మేము ఏ పాపం ఎరగం, అవినీతికి ఆడ దూరం ఉంటాం. ఆ ఇక గిసవంటి చిలక పలుకులు పలికిన ఈ శుద్ధ పూసలు ఇక ఒక్కొక్కరు ఒక్కొక్కరు నీ దండం పెట్టి ఆ పుట్టలకెళ్ళి సీమల బారవలే కదిలింది. ఇక మన ఈ కథ మాత్రం ఏందో ఇందాం పారి.
2023 అసెంబ్లీ ఎలక్షన్లలో బీఆర్ఎస్ను అధికారంలోకి తెస్తందుకు కేసీరావు, కేటీఆర్, హరీష్ రావు ఎంత బాధపడ్డారో, ఎన్ని ప్రయత్నాలు చేసిర్రో, ఎంతగానో తిప్పలపడ్డారో పాపం. గదే తారీఖన ఇక ఉండే కదా ఏఎస్పి భుజంగరావు, ప్రణీతిరావు, రాధాకిషన్ రావు, ఇంకా కొందరు అప్పటి ఇంటెలిజెన్స్ వాళ్ళు ఇక బీఆర్ఎస్ నేతల సూచనలతోటే సెటిల్మెంట్లు చేసినాం, 2 ప్రైవేటు ఆసుపత్రుల నుంచి భారీగా డబ్బులు వసూలు చేసినాం, టాస్క్ ఫోర్స్ వాహనాల్లోనే డబ్బులు తీసుకుపోయినాము. ఇక రియల్టరు సంధ్యా శ్రీధర్రావు దగ్గర 13 కోట్ల ఎలక్టోరల్ బాండ్స్ కొనేలా చేసినాము, మా మాట వినకపోతే కేసులతో ఇబ్బంది పెడతాము అని బెదిరించినాము. బీఆర్ఎస్కు వ్యతిరేకంగా పనిచేసే వారి ఫోన్లను చేసినాం, ట్యాప్ చేసినాం. విపక్ష విద్యార్థి జర్నలిస్టు సంఘాలలో వాళ్ళ ఫోన్లు కూడా ట్యాప్ చేసినాం, వారి వాహనాలను ట్రాక్ చేసినాం. జిహెచ్ఎంసి 3 ఉప ఎన్నికల సమయంలో మునుగోడులో బీజేపీ కాంగ్రెస్ మద్దతుదారుల ఫోన్లను కూడా ట్యాప్ చేసినాము అని బరాబరు ఒప్పుకున్నారు. ఇక ఇంట్లో మరి ఇక నిన్నయాల మరి ఏంటంటే ఇక మరి హరీష్ రావు, కేటీఆర్ కూడా జర్ర గుసగుస వినపడబోతుందిలా. మరి రానున్న రోజుల్లో ఎట్లయిద్దో ఏం పోద్దో కానీ మొత్తానికైతే ఫోన్ ట్యాపింగ్ కేసు రోజుకొక మలుపు తిరుగుతుందిలా. ఈ ఫోన్లు చల్లగుండా.
అరే రే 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 నీ కడుపు కాలగారా, జర్ర సేపట్ల పులి మీసం పట్టుకొని ఉయ్యాల ఊగినట్టే చేస్తేవేమిరా నీ దిక్కారా అని వాయ్యా నెత్తికి చేతులు పెట్టి స్థాపిస్తా ఉన్నారట. ఎందుకు ఏం కదా చూద్దాం.
మరి కొంటెతనానికి అన్నారో లేకపోతే బెదిరియటానికి కావాలని అన్నారో తెలియదు కానీ మొత్తానికైతే ప్రజాభవన్లో బాంబు పెట్టినాం, బాంబు పెట్టినాం, మరి కాసేపట్లో పేలిపోతుంది అని ఏకంగా పోలీస్ కంట్రోల్ రూమ్కే ఫోన్ చేసిండటనులా ఓ దగులుబాజిగాడు.
ఇక ఈ ముచ్చట అనగానే జనాలంతా ఆగమాగం అతలాకుతలం అయిపోయిరట. ఇక పోలీసులు ఊరుకుంటారు, బాంబు స్క్వాడ్ తీసుకొని ఆఖరికి ప్రజాభవన్ పాయకాన రూములలో కూడా జొరబడి తనిఖీలు చేసిరట నుల్లా. కానీ ప్రజాభవన్లో ఉండే అధికారులకు మాత్రం బాంబు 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 అనగానే అమ్మ నీ దండం పెడితే ఎక్కడ ఏంది ఎటు పోదామని కింద ఉన్న జామకాయలు కాపాడానికి ఎక్కినాయటనుల్లా. ఇక చూడుర్రి వాళ్ళ గోస ఎట్లా ఉందో.